को दरगुजर फरमा। मौला करीम, रात के अंधेरे में दिन के उजाले में किए हुए ख़ताओं को लग़ज़िशों को दरगुजर फरमा। करीमा कारसाज़ा बंदा नवाज़ा, जो रोज़ेदारों का इफ्तार करो, मौला सेहत कामिला व आजिला अता फरमा। इलाहा अता फरमा। मौला करीम, आने वाले नाम को जायज़ मकासिद अपने फ़ज़ल करम से पूरे फरमा दे। मौला हम तमाम के रोज़ों को कबूल फरमा। बरकतिल्लाह। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम।
भाई, जितने भी है इधर बाजू में इंतजाम किया गया है भाई, जहीर भाई, बाजू में इंतजाम किया है, सब लोग लेके चलिए भाई, जो भी रोजा है आगे चलिए।
వరంగల్ ఈస్ట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మైనార్టీ సోదరులందరూ కూడా వరంగల్ east constituency minority BRS party నాయకులందరూ కూడా కలిసి ఈరోజు దావతే ఇఫ్తార్ ఏర్పాటు చేయడం జరిగింది. వారి యొక్క కోరిక మేరకు ఈరోజు నేను రావడం జరిగింది. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ రోజా సందర్భంగా, ఒక పొద్దుల సందర్భంగా మీ అందరికీ కూడా దావతే ఇఫ్తార్ ఇవ్వాలనే ఒక సంకల్పంతో ఇప్పుడు కాదు, గత 10 సంవత్సరాలు, ఇది 11వ సంవత్సరం, 11 సంవత్సరాలుగా మీకు వరుసగా అధికారం ఉన్నా లేకున్నా, పదవులు ఉన్నా లేకున్నా కానీ మా మైనార్టీ సోదరులు మా కుటుంబ సభ్యులుగా భావించి మీకు సేవ చేసే సంకల్పంతో ఈ దావతే ఇఫ్తార్ ఏర్పాటు చేయడం జరిగింది. అది మాత్రమే కాదు, నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు, మేయర్గా ఉన్నప్పుడు ఇక్కడ అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎల్బీ నగర్లో ఉన్నటువంటి షాదీఖానా నిధులు నేనే తీసుకురావడం, కట్టడం ఈ రోజు అది సంపూర్ణంగా పూర్తి కాబోతుంది. నా పనితీరుకు మీ షాదీఖానే నిదర్శనమని కూడా ఈ సందర్భంగా గుర్తు చేయడం జరుగుతుంది. ఇది ఒక్కటే కాదు, అస్సుఖానాలు కానీ, జెండా గద్దలు కానీ, మసీదులు కానీ చాలా ప్రభుత్వ పరంగా నా వ్యక్తిగతంగా కూడా సహకారాలు అందించి కట్టడం జరిగింది. అదేవిధంగా ఇమాం మౌజాన్లకు వారందరూ కూడా గౌరవ వేతనం కూడా మన ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు ఇవ్వడం జరిగింది. కానీ ఈనాడు ఇమాం మౌజాన్లను ఎంత ఇబ్బంది పెడుతున్నారు, రంజాన్ వచ్చినా కానీ వారికి ఎంత అవస్థ పెడుతున్నారు అన్నది మీ అందరూ కూడా తెలుసు. కాబట్టి మైనార్టీ సోదరులందరికీ ఒకటే రిక్వెస్ట్, అన్ని మతాలను అన్ని కులాలను సమాంతరంగా చూసినటువంటి నాయకుడే కేసీఆర్ గారు. మరి వారి నాయకత్వాన ఆ రోజు రంజాన్ వచ్చిందంటే దానికి కావాల్సిన నిధులు కానీ, ఇమాంల కానీ, మౌజాన్ల కానీ, అదేవిధంగా మైనార్టీలో ఉన్న పేదలకు కానీ బట్టల పంపిణీ జరిగింది. మరి అటువంటిది ఏమన్నా జరుగుతుందా అంటే ఇప్పటి వరకు అటువంటిది ఏం లేదు. మరి అర్థం చేసుకోండి, మీ అందరూ కూడా తెలుసు, షాదీ ముబారక్ ఎక్కడికో పోయింది అడ్రస్ లేకుండా. మన మైనార్టీలో ఉన్న గరీబోళ్లకు పెళ్లి చేస్తే 1,00,000 రూపాయలు వచ్చేది, అది అడ్రస్ లేకుండా పోయింది. మనకేదో తులం బంగారం అని ఆశ పెట్టింది, అది ఎక్కడికో పోయింది. ఇవన్నీ ఎందుకు గుర్తు చేస్తున్నామంటే నిరుపేదలైనటువంటి మైనార్టీ సోదరులు ఆర్థిక రంగంలో ముందుకు రావాలన్న సంకల్పంతో కేసీఆర్ గారు చేశారు. కానీ ఓట్ల కోసమో రాజకీయాల కోసమో మైనార్టీలను దగ్గర తీసుకోలేదు. ఓట్లున్నా లేకున్నా, రాజకీయాలు ఉన్నా లేకున్నా మైనార్టీలు మా సోదరులు, మా ఆప్తులను కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. తెలియజేసుకుంటూ మీ అందరినీ కూడా ప్రేమతోటి ఎప్పటికి కూడా మీ ప్రేమ ఆశీర్వాదాలు ఈ విధంగా ఉండాలని కోరుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.